ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఇందులో ఉన్న ఒక అంకె తాకు. రేపు నీ జీవితంలో నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో నీకు నేను ముందుగానే తెలియచేస్తాను బిడ్డ. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఇకపైన నువ్వు అటువంటి కష్టాలు పడకుండా ఉండడం కోసం చెడు జరిగేటప్పుడు ఏదైతే ఉందో అది జరగకుండా ఉండడానికి నీకు నేను ఏం చేయాలో నేను ముందుగానే తెలియచేస్తాను. చెడు అన్నది నీ దాకా రాకుండా నేను చేస్తాను తల్లి. మంచి అనేది నువ్వు నీ చేతులారా నువ్వు పోగొట్టుకోకుండా ఉండేలాగా కూడా నీకు ఏం చేయాలన్నది కూడా నేను చెప్తాను బిడ్డ. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె తాకు, నన్ను తలుచుకొని దానికి నేను ఇస్తున్న సమాధానం ఏమిటో నువ్వు చాలా శ్రద్ధగా విను. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినట్టుగా చేస్తావంటే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఏ పాటికి మీరు ఒక అంకి అనేది ఇందులో ఎంచుకొని ఉంటారు కదా ఫ్రెండ్స్. మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఈ వీడియో నచ్చిన వారు మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం అంటే మాకు ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. ముందుగా అయితే 1వ నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. రేపు నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు నువ్వు శ్రమ పడినంత కూడా వృధా అయిపోయిందని ఆలోచిస్తున్నావు కదా, ఏమాత్రం కూడా వృధా అయిపోలేదు బిడ్డ. ఎవరికి కూడా అన్యాయం చెయ్యని మంచి మనసు నీది. అటువంటప్పుడు నీకు అన్యాయం అనేది ఎలా జరుగుతుంది బిడ్డ? మంచికి ఎప్పుడు చెడే ఎక్కువగా ఉంటుంది తల్లి. నీలో చాలా మంచి ఉంది కాబట్టి నీకు ఎక్కువగా చెడు జరుగుతుంది. మంచి వాళ్ళకు మాత్రమే చెడు జరుగుతుంది బిడ్డ, అది గుర్తు పెట్టుకో అమ్మా. ఎప్పుడు కూడా అలా అని మంచిని మాత్రం ఏమాత్రం విడిచిపెట్టద్దు తల్లి. ఎందుకంటే నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష బిడ్డ. నువ్వు 10 మందికి సహాయం చేస్తావు కదా, అదే సహాయం నువ్వు కష్టంలో ఉండేటప్పుడు వాళ్ళే నిన్ను వచ్చి ఆదుకుంటారు.
నువ్వు చేసిన సహాయం ఏది కూడా వృధా పోలేదు బిడ్డ. నువ్వు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఎంతగానో ప్రయత్నించింది వృధా అయిపోయిందని అనుకున్నావు కదా, అదేం లేదు బిడ్డ. తప్పకుండా నువ్వు విజయం అనేది త్వరలోనే సాధించబోతున్నావు. నువ్వు ఎవరికైతే సహాయం చేసావో వాళ్ళ నుండే నువ్వు కోరుకున్నది సాధించబోతున్నావు బిడ్డ. అలాగే రేపు ఇద్దరు వ్యక్తులు నీకు పరిచయం అవుతారు. వాళ్ళ వల్ల నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు బిడ్డ. ఇంట్లో వాళ్ళ నుండి అయితే నీకు కొంత చికాకుగా ఉంటుంది. అలా అని చెప్పి వారు అన్నారని చెప్పి నువ్వు మళ్ళీ వాళ్ళని ఎదిరించి మాట్లాడకు తల్లి. దాని కారణంగా మళ్ళీ నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఏది ఏం జరిగినా సరే అది అక్కడితోనే మర్చిపో. పాతదంతా కూడా గుర్తు తెచ్చుకొని బాధపడకు బిడ్డ. రాబోయే రోజుల్లో జరగాల్సిందేంటో దాని గురించి ఆలోచించు. జరిగిన దాని గురించి బాధపడడం వల్ల ఉపయోగం ఏమాత్రం కూడా లేదు. ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు విందాం ఫ్రెండ్స్. బిడ్డ, బాధపడకు. నీ కన్నీరు నువ్వు అలా ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండగా ఈ సాయి చూసి తట్టుకోలేకపోతున్నాడు బిడ్డ. నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ గుండెల్లో మండుతున్న అగ్నిపర్వతంలా ఉన్న నీ బాధ నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎవరికి చెప్పుకోలేక నీలో నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు. అనుకున్న పని అవ్వకపోవడం, నువ్వు అనుకున్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోకపోవడం, నీ చుట్టూ నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నీకు శత్రువులు అవ్వడం, ఇవన్నీ కూడా నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావు కదా బిడ్డ. ఊబిలో చిక్కుకుపోతున్నావని ఆందోళన చెందకు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా. ఎప్పుడైనా సరే నన్ను సాయి అని పిలు బిడ్డ. సాయి అని పిలిచిన వెంటనే నీకు నేను ఏ రూపంలో అయినా సరే కనిపిస్తాను బిడ్డ. ఏ రూపంలో అయినా సరే నీకు ఏదో ఒక విధంగా అయినా సరే నా సందేశం అనేది నీకు నేను వినిపిస్తాను. నీకు ఎవరూ లేరని ఆందోళన చెందకు. రేపు ఒక పని గురించి అనుకుంటున్నావు కదా, ఆ పని జరుగుతుందో లేదో అని ఆందోళన చెందుతున్నావు. ఆ వెనకడుగు మాత్రం వెయ్యకు బిడ్డ. మొదలుపెట్టు, తప్పకుండా అవుతుంది. అసలు అవుతుందో లేదో అని అపనమ్మకంతో మాత్రం ఏ పని కూడా చేయకూడదు. అవుతుంది, తప్పకుండా నేను చేయగలను, ఖచ్చితంగా నేను సాధిస్తాను అన్న ధైర్యంతోనే ఏ పనైనా చెయ్యాలి. అప్పుడే ఆ పనిలో విజయం అనేది కలుగుతుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఇచ్చిన సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి.